Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ ఫ్రై టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. అందుకోసం నేను ఇక్కడ 1.5 కేజీ చికెన్ తీసుకొని క్లీన్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఈ చికెన్ ఫ్రై మసాలా కోసం ఒక ప్లేట్లోకి ధనియాలు, అలానే చెక్క, లవంగాలు, యాలకి, కొంచెం మిరియాలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్లో ఇవంతా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవంతా లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి నేను కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను చికెన్ ఫ్రై కోసం. తర్వాత ఈ మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి ఈ పౌడర్ని. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయ్యేలోపు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ రెడీ చేసుకుందాము. అందుకోసం ఒక మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, అలానే కట్ చేసి పెట్టుకున్న 1 టమోటో వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఇక్కడ నేను ఫాస్ట్గా ఫ్రై అయ్యేకి 1 table spoon rock salt add చేస్తున్నాను. అలా వేయడం వల్ల ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది ఆనియన్స్. తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ అంతా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఆయిల్లో అంతా బాగా కలిసేటట్టు అంతా బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చికెన్లో నుంచి మనకి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు, ఇంకిపోయి మనకి ఆయిల్ తేలాలి. అప్పటి వరకు మనం చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్న విధంగా చికెన్లో నుంచి వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ రిలీజ్ అవ్వాలి. తర్వాత ఈ స్టేజ్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి టమోటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చేసుకొని అంతా బాగా ఈ అల్లం వెల్లుల్లి టమోటో అంత చికెన్ పీసెస్కి బాగా పట్టేటట్టు అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి టమోటో కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. అందుకోసం బాగా అంతా కలిసేటట్టు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
తర్వాత ఇది అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలానే మన టేస్ట్కి తగినంత కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్ని బట్టి మీరు స్పైసెస్ని కారం యాడ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చికెన్ ఫ్రై మసాలాని యాడ్ చేసుకోవాలి. అంతే, అంతా వేసుకున్న తర్వాత అంతా బాగా చికెన్ పీసెస్కి పట్టేటట్టు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా, ఉప్పు, కారం, ఈ మసాలా చికెన్ పీసెస్కి బాగా పట్టాలి. కాసేపు హై ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అంత బాగా మిక్స్ అయిన తర్వాత ఫ్లేమ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మూత పెట్టి కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక tea glass of water add చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తినేటప్పుడు ఆ గ్రేవీ కొంచెం మనకి రైస్లోకి బాగా ఉంటుంది మిక్స్ చేసుకునేకి. అందుకోసం ఒక half tea glass of water add చేసుకోవాలి. తర్వాత ఈ స్టేజ్లో సాల్ట్ తక్కువ అయితే మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంతే, ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. Simple and tasty chicken fry ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Be kind, be positive and stay healthy. Bye.